హలో ఎవ్రీవన్, ఈరోజైతే మార్నింగ్ లేవగానే పూజ చేసేసుకున్నానండి. నాతో పాటు మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నానమాట. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఏ అకేషన్కైనా సిల్వర్ ఐటమ్స్లో, at the same time German silver ఐటమ్స్లో దీపాలు పెట్టడం, డెకరేషన్ చేసుకోవడం చాలా అలవాటైపోయిందండి. బట్ అదైతే దేవుడికి చెందదు అని అంటారు కదా. సో నేనైతే మీకోసం మంచిగా యూస్ఫుల్ అయ్యే ఒక ప్రోడక్ట్ని అయితే తీసుకొచ్చానండి. అదే ఇత్తడి కుందులు అనమాట. ఇత్తడి దీపాలు మనం నార్మల్గా దీంట్లో పెట్టడం లేకపోతే మట్టి దీపాల్లో పెడితేనే దేవుడికి చెందుతుంది అంటారు కదా. సో అందుకోసమే ప్యూర్ బ్రాస్ గ్యాలరీ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే నేను ఈ దీప కుందులు, దీపాలు తీసుకొచ్చుకున్నాను అనమాట. వీళ్ళ దగ్గర ఇవే కాదండి, అన్ని సైజుల్లో అవైలబిలిటీ ఉంటాయన్నమాట. రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా మనం ప్రొవైడ్ చేసేసుకోవచ్చు ఎవరికైనా కావాలంటే. కుందుల్లో ప్రతి ఒక్క డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంది. నేను కావాల్సినవి అయితే తెచ్చుకున్నాను అనమాట. వచ్చేది దీపావళి కాబట్టి మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది. వాళ్ళ పేజ్ని ట్యాగ్ చేస్తున్నాను, వాట్సాప్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తానండి. వాళ్ళ దాంట్లో మీరు రీసెల్లింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఒకసారి బయోలోకి వెళ్ళి చెక్ చేయండి.